ఇంతకు మించి అంటే నేను అనేది ఆ, నిధుల పరంగా ఇంకా ఇంతకు మించి సాధ్యం కాదా?
Jagan ఎందుకు ఇచ్చాడు? Jagan ఎట్ట ఇచ్చాడు? అప్పులు చేసి అన్నారు అనుకోండి. మరి ఇప్పుడు ఇల్లు అప్పులు చేస్తున్నారు, అతనికంటే ఎక్కువే చేస్తున్నారుగా, ఒప్పుకుంటున్నారుగా అసెంబ్లీలో కూడా మొక్క.
అవును అవును. ఉమ్, ఉమ్.
ఏం ముప్పై ఐదు వేలు కోట్లు ఎంతో మొన్న ఈ ఏడాదిలోనే చేసామని చెప్తున్నారు కదా. వీళ్ళు చెప్పినట్టు యాభై వేల కోట్లు కాదు, ముప్పై ఐదు వేల కోట్లు అని చెప్తున్నారు.
అవును. ఉమ్,
ఐదు నెలల్లో ముప్పై ఐదు వేల కోట్లు జప్పు చేస్తే ఏమైపోతున్నాయి డబ్బులు?
ఉమ్,
ఇప్పుడు jagan టైంలో సంక్షేమ పథకాలకి ఏడాదికి నలభై ఐదు వేల కోట్ల నుంచి అరవై వేల కోట్లు వెళ్ళాయి డబ్బులు.
ఉమ్,
అది డైరెక్ట్గా D B T, direct beneficiary transfer కావచ్చు, రెండోది నాన్ డీబీటీ చేతికి ఇచ్చేటటువంటిది లైక్ పెన్షన్లు.
ఉమ్. D B T. ఉమ్, ఉమ్. అవును. ఓకే. ఉమ్.
రెండు రకాల నడిచిన పెన్షన్లు చేతికి ఇచ్చాయి కదా అయ్యి.
ఆ, అవును. ఉమ్, ఉమ్,
అట్లాంటి వాటితో జరిగినటువంటిది ఎన్బి డీబీటీ నాన్ డీబీటీ కలిపి నలభై ఐదు వేల నుంచి అరవై వేల కోట్లు వెళ్ళినాయి.
ఉమ్, ఉమ్,
అతను అప్పులు చేశాడు. ఆ అప్పుల్లో తప్పులు కూడా మొన్ననే తెలిసిపోయినాయి.
ఉమ్,
మొన్న కూడా ప్రశ్నోత్తరాలు ఇచ్చారు కదా లెక్క, ఎంత అంటే నాలుగు లక్షల కోట్లు, మూడున్నర లక్షల కోట్లు, నాలుగు లక్షల కోట్లు అప్పు చేసి, అంటే అతను చేసిన అప్పు ఆ సంక్షేమ పథకాలకి ఇచ్చాడు అనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి వీళ్ళ డబ్బులు ఏమైపోతున్నాయి? సంక్షేమ పథకాల డబ్బులు అప్పు చేస్తున్నారు కదా, ఇది ఏం కడుతున్నారు?
ఉమ్. అవును అవును.
పోనీ ఏం చేస్తున్నారు?
ఉమ్, ఉమ్,
అమరావతి ఏం కడుతున్నారు అక్కడ? ఆ నాలుగు బిల్డింగ్లు, అది కూడా అప్పుతో, అంతేగాని ప్రభుత్వ డబ్బులతో కాదు కదా, దానికి సపరేట్ అప్పు అది.
ఉమ్, ఉమ్. అన్ని ప్రారంభోత్సవాలు శంకుస్థాపనల దగ్గర ఆగినాయిలేండి అమరావతి అన్ని.
అదే దానికి దానికి సంబంధించింది, దాని అప్పులు దానికి సపరేట్గా ఉన్నాయి.
ఇది అవును.
కానీ వీళ్ళు ఏం కట్టారు, ఏం చేశారు?
థర్టీ బిల్డింగ్లు కడుతున్నారు.
డబ్బులు ఎవరికి?
ఉమ్.